హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట నలభై ఏడవ నామం నిరాశ్రయ. నాలుగు అక్షరాల నామం మంత్రపూర్వకంగా మనం చెప్పుకోవాలి అనుకుంటే నిరాశ్రయాయై నమః అని చెప్పుకోవాలి. నిరాశ్రయ అంటే ఆశ్రయము లేనిది, ఆశ్రయము అవసరము లేనిది. ఆధారము ఆశ్రయము అనేవి రెండు రకాల అవసరాలు మనకు ఉంటాయి. పాత్రలో నీళ్లు ఉన్నాయనుకోండి, ఆ నీళ్ళని ఆధేయము అని, పాత్రని ఆధారమని చెప్పుకోవాలి. నీళ్ళకి పాత్ర ఆధారం. అలాగే ఒక కర్రకి తీగ కనుక అల్లుకొని ఉంటే తీగని ఆశ్రితం అంటాము, కర్రని ఆధారం అంటాము. అలాగే జీవుల ఆత్మ జన్మించడానికి దేహం అవసరం. ప్రపంచంలో మనం ఉండాలి అనుకుంటే మనకు కావాల్సినవి రెండు, ఒకటి ఆధారం, రెండు ఆశ్రయము. చోటు, గాలి, వెలుతురు, నిప్పు, నీళ్లు, అన్నం ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఆధారాలు. అలాగే ఉద్యోగం, ఇల్లు, వాహనం మొదలైనవన్నీ కూడా కావాలి. ఇవన్నీ ఆశ్రయాలు. ఈ ఆధార ఆశ్రయాలతో మన జీవనం అంతా కూడా ముడిపడి ఉంటుంది. బతకడానికి ఆశ్రయం అంటే ఆధారం ముఖ్యం. ఈ ఆధార ఆశ్రయాలు రెండూ కూడా మనకి అమ్మవారే. కానీ అమ్మవారికి రెండు అవసరాలు లేవు. ఈ సృష్టి మొత్తం ఆ తల్లి మీద ఆధారపడింది. త్రిమూర్తుల శక్తి కూడా అమ్మవారే. ప్రతి ప్రాణిలో కూడా శక్తి రూపంలో అమ్మవారు ఆధారంగా ఉన్నారు. కానీ ఆమె ఎవరి శక్తిని ఆధారం చేసుకుని లేదు. కాబట్టి ఆమె నిరాధార, నిరాశ్రయ, ఏ ఆశ్రయం ఏ ఆశ్రయము లేనిది అని అమ్మవారి ఈ నిరాశ్రయ అనే నామానికి అర్థం. అలాంటి అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.